ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మా ఊరిలో పట్టిన చెర్ల పట్టిన రొయ్యలు అండి. ఇవి చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద రొయ్యలు. ఇవి వచ్చేసి 2 కేజీల రొయ్యలు అండి. ఇవి క్లీన్ చేస్తే కేజీ అవుతాయండి. ఈ పెద్ద పెద్ద రొయ్యలు ఎలా ఉన్నాయో చూడండి. ఇవి క్లీన్ చేసే పద్ధతి ఏం చూపించట్లేనండి, అందరికీ తెలిసిన పద్ధతే కాబట్టి నేనేం చూపించట్లేను. ఇక్కడ వచ్చేసి నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రొయ్యల కర్రీ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇక్కడ రొయ్యలు అండి ఇలా పసుపు ఉప్పేసి ఉడకబెట్టాలి. ఇలా అవుతాయి. ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా మగ్గనివ్వాలి, బాగా ఫ్రై కావాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలండి. అల్లం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక, ఇలా అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మనం ముందుగానే పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు తక్కువనే వేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి, పసుపు వాసన పోయేలాగా. ఇప్పుడు వచ్చేసి రొయ్యలు తీసుకొని వీటిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి రొయ్యలని. చాలా టేస్టీగా ఉంటాయండి రొయ్యలు వచ్చేసి, చాలా బాగుంటాయి. ఇవి పెద్ద రొయ్యలు. ఇవి ఇలా క్లీన్ చేస్తే ఇంత చిన్నగా అయ్యాయండి. ఇవి వచ్చేసి ఇలా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువైతే మళ్ళీ ఉప్పు ఎక్కువ ఉంటే తినలేము కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి సాల్ట్. చాలా బాగుంటుందండి, మన ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ ఒకసారి చేసి చూడండి. నా స్టైల్లో ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగా నచ్చేసింది నాకు మాత్రం కర్రీ. రొయ్యలు కావాలని తెప్పించుకున్నాం మేము, ఇలా కర్రీ చేసుకున్నామండి. అప్పుడప్పుడు తిని చూస్తే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వాటర్ వేసుకోవాలండి గ్రేవీ కోసం. ఇక్కడ వచ్చేసి కర్రీనే చేస్తున్నాం మేము, ఫ్రై ఏం చేయట్లేదండి. ఇలా మగ్గనివ్వాలి.
ఇలా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం మసాలా వేసుకోవాలి. రొయ్యల కర్రీస్ చాలా రకాలు ఉంటాయండి. ఫ్రై ఉంటుంది, గోంగూర రొయ్యలు ఉంటాయి, చాలా విధాలుగా వండుకోవచ్చు అండి. మేము ఇలా చేసుకున్నాం, కొంచెం కర్రీలాగా చేసుకున్నామండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ వచ్చేసి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మా రొయ్యల కర్రీ ఇలా తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. Okay friends, bye friends.